కర్ణుని ఆ రాధమ్మ ఆ గుండెలకి ఎప్పుడైతే ఆ బిడ్డను హత్తుకుందో వెంటనే కూడా రాధమ్మకు చనుబాలు ఉద్భవించాయంట. అదే దైవలీల, అదే భగవంతుని కరుణ. రాధమ్మకు చనుబాలు ఉద్భవించాయి. పులకించిపోయింది రాధమ్మ. ఏమండి, ఈ బిడ్డడు సామాన్యమైనటువంటి బిడ్డడు కాదండి, భగవంతుని కరుణ చేత పుట్టినటువంటి వాడు. వాడికి కావలసినటువంటి చనుబాలు నాకడ భగవంతుణ్ణి అడిగి మరీ తెప్పించుకున్నటువంటి వాడండి అని ఆనందదాయకంగా ఆ ఒడిలో పెట్టుకుని జోలపాటల చేత పాలిచ్చి పెంచి పెద్ద చేస్తోంది ఆ అతిరథుని భార్య ఆ యొక్క రాధమ్మ. ఏ తల్లి నిన్ను కన్నదో బాబు, నీ తల్లినైనానురా, ఆ నీ తల్లినైనానురా. ఏ తల్లి నీవు కన్నదో బాబు, నీ తల్లినైనానురా, ఆ నీ తల్లి నైనానురా. నా వరాల తొలి పండగ, ఆ నా వరాల తొలి పండగ, నీవు నా ఇంట వెలసావు రా, నీవు నా ఇంట వెలసావు రా. ఏ తల్లి నీవు కన్నదో బాబు, నీ తల్లి నైనానురా, ఆ నీ తల్లి నైనానురా. లలిత లలిత జల లకరులము పూసినావు కలనాడే, లలిత లలిత నిజ సహస్ర బలము చాటినావు తొలినాడే. అజస్ర సహస్ర నిజ బలములకు అజేయుడవు వలేరా, నీ శౌర్యము గని వీర కర్ణుడని, నీ శౌర్యము గని వీర కర్ణుడని, నిఖిల జగంబులు నిన్ను విన్నవడరా. ఏ తల్లి నిన్ను కన్నదో బాబు, నీ తల్లి నైనానురా, ఆ నీ తల్లి నైనానురా.
రామరా తొలి పంటగా, రావరా తొలి పంటగా, నీవు నా ఇంట వెలసావు, నీవు నా ఇంట వెలసావు. మచ్చ ఎరుంగని శీల సంపద స్వచ్ఛమైన ప్రతిరూపమై వలిసి బిదదీచి వదాన్య మరియు తలగన్ను మహాదాతవై అడిగిన వారికి లేదన్న ఏనాడు నీవు వాడివై నీ నామము విని దాన కర్ణుడని, నీ నామము విని దాన కర్ణుడని తొలి యుగాలు నిన్ను విముక్తుడవనురా. ఏ తల్లి నిన్ను కన్నదో బాబు, ఏ తల్లి నైనానురా, ఆ ఏ తల్లి నైనానురా, రావరా తొలి పంటగా, రావరా తొలి పంటగా, నీవు నా ఇంట వెలసావురా, నీవు నా ఇంట వెలసావురా.
కొంచెం జరగండి వెనక్కి, కొద్దిగా కొంచెం కొంచెం.
ఏ తల్లి నిన్ను కన్నదో బాబు, ఏ తల్లి నైనానురా, ఆ నీ తల్లి నైనానురా, ఏ తల్లి నైనానురా.
ఆహా.
నా ఒక ఐదు నిమిషాలు సార్.
ఆ, ఆ.
ఇప్పుడు ఇంక రేపు చూస్తాంలేనా.
లే లే లే, ఫిక్స్ అయిపోయి ఇంక రొంచేపు రొంచేపు.
ఎంత మంచి పాట అండి. ఒక తల్లి ప్రేమను, బిడ్డలు లేనటువంటి ఒక తల్లికి దైవాంశ సంభూతుడైనటువంటి బిడ్డ దొరికితే ఇంకా అది ఎలా ఉంటుందండి అంటే చెప్పలేనటువంటి పరమానందం అది. అమందానంద కలత హృదయారవిందము చేత ఆ యొక్క కవచ కుండలాలు కలిగినటువంటి వాడిని కర్ణుడు అని మనకు తెలిసింది ఏమిటి? కర్ణములు ఎందు కలిగినాడు గనుక కర్ణుడు అని, కవచ కుండలాలతో జన్మించాడు గనుక కర్ణుడని, రాధమ్మ చనుబాలు త్రాగి పెరిగి పెద్దయ్యాడు గనుక రాధాత్మజుడు రాధేయుడు అని, సూతునికి చేతికి దొరికి సూతిని ఇంట పెరిగి పెద్దయ్యాడు గనుక సూతుడు అని, ఆయనకు అనేక రకములైనటువంటి పేర్లు చేత ఆ యొక్క వసుసేనుడు చక్కగా పెరిగి పెద్దవుతున్నాడు.
ఎప్పుడైతే అలా పెరిగి పెద్దవుతున్నాడో అందరికీ ఆశ్చర్యం. ఎవరికి ఆశ్చర్యమే, ఆయన చూస్తే ఆశ్చర్యమే. ఎవరకు కూడా ఏ తల్లి గర్భం నుంచి పుట్టినా కూడా నూరు పోగు లేకుండా పుడతారు, ఏ బిడ్డడైనా అంతే. మరి కవచకుండలాలతో ఎందుకు పుట్టాడు? అసలు ఎవరు ఆ కర్ణుడు? కవచకుండలాలతో జన్మించినటువంటి అంతటి గొప్ప వీరుడైనటువంటి వాడు, దైవాంశ సంభూతుడు, కుంతికి వివాహం కాకముందని ఎందుకు కలిగాడు? అదే కర్మ. ఈయన పూర్వజన్మ వృత్తాంతాన్ని చెప్పుకుందాం. ఈ